పితా, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. యేసు ఒకానొక పట్టణమున ఉండగా కుష్ఠరోగి ఒకడు ఆయన యొద్దకు వచ్చి సాగిలపడి, ప్రభు, తమ చిత్తమైనచో నన్ను ఆరోగ్యవంతుని చేయగలరు అని ప్రార్థించెను. యేసు తన చేయి చాపి అతనిని తాకి, అది నాకు ఇష్టమే, నీవు స్వస్థుడవు కమ్ము అని పలికెను. వెంటనే అతని కుష్ఠము పోయి స్వస్థత కలిగెను. లూకా ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో కుష్ఠరోగి తన అశుద్ధతను, అశక్తిని ఒప్పుకొని యేసు ఎదుట సాగిలపడ్డాడు. ప్రభు, నీకు ఇష్టమైతే అని వినయంగా అడిగాడు. యేసు అతనిని తాకాడు. సమాజం దూరం పెట్టిన వాడిని ప్రభువు దగ్గరికి చేర్చుకుంటాడు. ఆయన చిత్తం స్వస్థతే, దయే, పునరుద్ధరణే అని ఈ సంఘటన తెలియజేస్తుంది. మన పాపం, వ్యాధి, బలహీనత ఎంత తీవ్రమైనా యేసు దగ్గరకు వస్తే ఆయన చేతి స్పర్శతో సంపూర్ణ మార్పు కలుగుతుంది. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, మా అశుద్ధతలను, బలహీనతలను మేము నీ ఎదుట అంగీకరిస్తున్నాము. కుష్ఠరోగిని తాకి స్వస్థపరిచిన నీ కృపను ఈరోజు మాపై కూడా కుమ్మరించుము తండ్రి. నీ చిత్తమే మాకు జీవము, ఆరోగ్యం, విమోచనము యేసయ్యా. మమ్మల్ని తాకి మా జీవితాలను శుద్ధి చేయుము. శరీరములోను ఆత్మలోను సంపూర్ణ స్వస్థతను దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.